తర్వాత భూలోకంలో తీర్పులు ఉంటాయి. ఏముంటాయండి తీర్పులు? ఎందుకున్నాయి తీర్పులు? ఉంటాయని బైబిల్ రాయబడి ఉంది. ఎందుకుంటాయి తీర్పులు చెప్పండి? ఎందుకుంటాయి? కారణం ఏంటి? తీర్పులు ఏంది? తీర్పులు ముందు ఆదాముని దేవుడు సృష్టించారు. ఏదెను తోట నుంచి బయటికి వెళ్ళగొట్టాడు దేవుడు. ఎందుకని వెళ్ళగొట్టారు చెప్పండి? ఎందుకని? ఎప్పుడో తోటలో ఉంచాలనేగా దేవుని ఉద్దేశం, దేవుడు చేసింది. ఎందుకని ఆ తోట నుంచి వెళ్ళగొట్టారండి? దేవుని తోట, ఏదెను తోట అంటే దేవుని తోట. దేవుని తోట అంటే అంత మధురంగా ఉంటుందో మరి ఊహించడానికి ఊహకు అందదు. ఎందుకు అంత బ్రహ్మాండమైన తోట నుంచి దేవుడు ఆదామావల్ని ఎందుకు వెళ్ళగొట్టారండి? దేవుని మాట ధిక్కరించే కదా, అవునా? దేవుని మాట ధిక్కరించే వినపడడం వల్ల కదా. అందుకనే ఆదాముకి తీర్పు వచ్చింది. ఏమని తీర్పు? ఆ తోట నుంచి వెళ్ళగొట్టేశాడు, మరణమైన తీర్పు వచ్చింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. లేకపోతే తీర్పు వచ్చేది కాదు. అట్లాగే ఆదాములాగానే దేవుని మాట వినని ప్రతి ఒక్కరికి కూడా తీర్పు ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి ఆ తీర్పు నుంచి బయటపడాలని దేవుడు కృపామయుడు కదండి, అవునా? కృపామయుడేనా? కృపామయుడు ఎవరా కాదా దేవుడు చెప్పండి? కృప కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. ఆ తీర్పు నుంచి తప్పించాలని ఆయన ఉద్దేశంతో ఆయన ఒక పెద్ద గొప్ప కార్యం చేశారు పిల్లారా. అదే ఇక్కడ చదువుదాం. యోహాను ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనము. నా మాట విని నన్ను పంపిన వారి యందు విశ్వాసముంచేవాడు నిత్య జీవము కలవాడై ఉన్నాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Hallelujah, praise the lord.